లిక్కర్ వ్యవహారంలో వైసీపీ హయాంలో అనుమతిచ్చిన బ్రాండ్లే కొంప ముంచాయా? ఇక్కడ ఈ మద్యం స్కామ్కు సంబంధించి వైసీపీ నేతలు అడ్డంగా బుక్ అవుతున్నారు. అయితే ఇందులో స్కామ్తో తమకు ఏమాత్రం సంబంధం లేదు అని చెబుతున్నప్పటికీ సిట్ దర్యాప్తులో కీలక విషయాలే వెలుగు చూస్తున్నాయి. ప్రధానంగా ఈ పాపులర్ బ్రాండ్లను అప్పట్లో ఏ పాపులర్ బ్రాండ్లు కొన్ని ఉన్నాయి, అవన్నీ పక్కన పెట్టేసిన నేపథ్యంలో ప్రభుత్వ పెద్దలు తమ జమానాలో కొత్త బ్రాండ్లను తీసుకురావడం, ఆయా బ్రాండ్లకు నిబంధనల విరుద్ధంగా భారీ ఆర్డర్లు ఇచ్చారు అని చెప్పి సిట్ అధికారులు చెప్తున్నారు. నిబంధనలు పక్కన పెట్టి అప్పట్లో ఇష్టారాజ్యంగా వ్యవహరించడంతోనే ఇప్పుడు అడ్డంగా బుక్ అయిపోయారు అనేదే ప్రధానంగా వినిపిస్తున్నది. అంటే ఇక్కడ స్కామ్ ఎంత జరిగింది ఏంటి అనేది ఓకే, సిట్టు దానికి సంబంధించిన ఆధారాలు సేకరించి అన్నీ నిరూపిస్తే ఖచ్చితంగా వీళ్ళందరికీ శిక్ష పడుతుంది, జైలుకి వెళ్తారా లేదా అనేది ఒకటి. అయితే ఇక్కడ బ్రాండ్లు మార్చడం వల్లే అడ్డంగా బుక్ అయిపోయారు వైసీపీ నాయకులు అనేది. ఎందుకంటే ప్రధానంగా Jagan అధికారంలోకి వచ్చిన 6 నెలల్లో SPY HD gold విస్కీకి అనుమతి లభించిందట. ఆ తర్వాత ఏడాదిన్నర కాలంలో మరో 18 బ్రాండ్లను అయితే అనుమతించారు అనేది ఒక సమాచారం. ఇలా అనుమతించిన బ్రాండ్లకు లక్షల కేసుల ఆర్డర్లు ఇవ్వడమే ఈ స్కామ్లో ప్రధాన అంశం అనేది సిట్ చెబుతోంది. అంటే స్కామ్ ఈ మొత్తం అవినీతి జరిగింది, కుంభకోణం జరిగింది అని ఈ స్కామ్ ఛేదించడానికి సిట్ పలు ఆధారాల్లో కొత్త బ్రాండ్లు వాటికి ఇచ్చిన ఆర్డర్లు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రధానంగా చూపిస్తున్నారు. 2019 నవంబర్ 22న ఈ SPY HD gold విస్కీకి అనుమతి లభిస్తే ఆ వెంటనే డిసెంబర్ నెలలో ఆ బ్రాండ్కి ఏకంగా 1,51,600 కేసుల మద్యం ఆర్డర్ ఇచ్చేశారట. ఇదే ఇక్కడ అంటే ఇలాగ ఆర్డర్లు ఇవ్వడాన్నే దాదాపుగా తప్పుపడుతున్నారు. అందులో దాని ద్వారానే స్కామ్ చేశారు. ఒక్కొక్క కేసుకి 150 రూపాయల నుంచి 300 రూపాయల వరకు కమిషన్ తీసుకున్నారు. అది బేవరేజెస్ నుంచి డిస్టిలరీల నుంచి నేరుగా ఈయనకు వచ్చేసింది, అక్కడే మధ్యలో స్కామ్ జరిగింది అనేది నిరూపించే ప్రయత్నం చేస్తున్నారు. ఇలా దాదాపు మొత్తం 18 కొత్త బ్రాండ్లకు అనుమతి ఇచ్చింది Jagan సర్కారు. వాటిలో వాటికి లక్షల్లో మద్యం ఆర్డర్లు ఇవ్వడంతో పాటు వందల కోట్ల కమిషన్ కొల్లగొట్టేసింది అనేది సిట్ కానీ టీడీపీ నేతలు కానీ చేస్తున్న ప్రధాన ఆరోపణ. అయితే గతంలో ఈ బ్రాండ్లన్నిటికీ కూడా 2019 ముందు అధికారంలో ఉన్న టీడీపీ ప్రభుత్వమే అనుమతులు ఇచ్చింది అనేది వైసీపీ చేస్తున్న వాదన. ఎన్నికలకు ముందు కూడా ఈ వాదన చేశారు మొన్న వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు కూడా. అయితే వైసీపీ వాదనను తిప్పికొడుతూ ఆయా బ్రాండ్లకు ఎప్పుడు అనుమతి లభించింది అనే అంశంపై ఆధారాలతో సహా పేపర్లు సిద్ధం చేశారట. దీంతో లిక్కర్ స్కామ్లో Jagan ప్రభుత్వం అనుమతించిన బ్రాండ్ల మద్యం విక్రయాలతోనే అంత మొత్తం వైసీపీలో ఉన్న నాయకులందరూ ఇప్పుడు ఎవరైతే చెప్తున్నారో వీళ్ళందరూ ఇప్పుడు 12 మందిని ఇప్పటికే అరెస్ట్ చేశారు. ఇందులో మొత్తం ఈ 40 మంది వరకు నిందితులుగా పేర్కొన్నారు. వీళ్ళ ముఠాని ఏదైతే చెప్తున్నారో, లిక్కర్ ముఠాని ఏదైనా చెప్తున్నారో వీళ్ళందరూ కూడా ఇలా బుక్ అవ్వడానికి కారణం ఈ కొత్త బ్రాండ్లే అనేది సిట్ తేల్చబోతోంది.